అంకుల్ ప్యాంటు నాకు ఆరిపోయింది.
6 కావాలా? సరే. అవునా? సరే సరే, అది తీసుకుందు.
కానీ ప్యాంటు లేదు.
అవునా? నీకేం కావాలంటే అది తీసుకో, సరేనా? హాయ్ చెప్పండి. ఇంకొకలేరు. హాయ్. ఇలా రండి, ఇలా రండి. ఐస్ క్రీమ్ తర్వాత లాస్ట్లో అన్నం తినేసిన తర్వాత, సరేనా? రండి. సరే, మీ అమ్మగారు నాకు మాట ఇచ్చారు మీరు. సరే, నా చేపట్టుకురా. నీకు అలాగే అలాగే. ఈ పాపకి రెండు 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 గౌన్లు, రెండు డ్రెస్సులు, ఈ పిల్లలకి 2 జతలు బట్టలు. మీ దగ్గర చెప్పులు కూడా ఉంటాయా మీ దగ్గర? ఓకే ఓకే. ఇది వేసుకుందిరా. అట్లా చేతురా, అట్లా చేతురా, రే అట్లా చేద్దు, పడి పడి అట్లా చేద్దు, తప్పు, అట్లా చేద్దు.
అమ్మ చెప్పింది.
అమ్మ ఏం చెప్పింది? వైష్ణవి చూడు ఎంత మంచిగా, ఎంత మంచి బాలిక. ఇగో వైష్ణవి, ఇది నువ్వు వేసుకుంటా, ఇది నీకు నచ్చితే ఇది ఇంకో గౌను, 2 గౌన్లు తీసుకుంది. ఇది కావాలా? ఈ 2 కావాలా? రెండు ఒకటే కలర్ కదా మరి, రెండు కావాలా?
కొంచెం చిన్నగా ఉంది అంకుల్, వేరేది
వేరేదని చూపించండి. ఇది నచ్చిందా నీకు బాగా? ఇది సరిపోలేదండి బాబుకి. ఏంటి బాబుకి సరిపోలేదు, టైట్ అయింది బాగా. వైష్ణవి, ఇది బాగుంది, నచ్చిందా నీకు?
ఆ సైజ్ చూడు వైష్ణవి ముందు.
ఇది వెళ్ళి సైజ్ చూసిరా, వేసుకునిరా, వేసుకున్నా.
వస్తుందా మీకు? నాకు ఇప్పిన అంకుల్.
ఏంటి కొంచెం వైష్ణవితో వెళ్ళరా, తనకి ఆ డ్రెస్ తీసేసి ఈ డ్రెస్ వేసింది. ఓకే అనుకుంటే ఇంకా ఆ డ్రెస్ ఉంచేద్దాం అన్నమాట. వెళ్ళండి. సరిపోయింది నీకు? నచ్చిందా మరి నీకు అది?
అంకుల్.
ఇంకా కొంచెం పొడుగు కావాలా?
ఇంకా లెంత్ అయితే నడవనికి రాదు వైష్ణవి మరి. ఇంకా లెంత్
ఇంకా
మా మమ్మీ తీసుకోమన్నది ఆంటీ, మా మమ్మీ తీసుకోమన్నది.
తీసుకుంటావా? లెంత్
ఇక్కడ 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 దాకా అండి. ఏమండి, ఇక్కడ దాకా వచ్చేటట్టు, ఇక్కడ కాలు దాకా. ఒకటి చెప్పు. నీకు నచ్చింది తీసుకో, సరేనా వైష్ణవి? నీకు ఏది నచ్చింది అది తీసుకో. ఇది కావాలా? ఓకే ఓకే.
అంకుల్ ప్యాంటు నాకు ఆరిపోయింది.
6 కావాలా? సరే. అవునా? సరే సరే, అది తీసుకుందు.
కానీ ప్యాంటు లేదు.
అవునా? నీకేం కావాలంటే అది తీసుకో, సరేనా? నీకేం కావాలంటే అది. మీ అక్కకి ఇంకా తర్వాత సార్ వాళ్ళు చెప్పిన తర్వాత, సరేనా? ఏమండి, ఈ పాపకి 2 గౌన్లు, తర్వాత మళ్ళీ ఇన్నర్స్, తర్వాత 6 ప్యాంట్లు కావాలంటుంది.
నచ్చిందా నీకు అది? మరి కలర్ చూడు, కలర్ చూడు, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇగో ఇది చూడు,
నచ్చలే.
ఇది నచ్చలేదా? ఇది వద్దులే ఇది. మరి ఇది చూడు, ఇది చూడు, అది నచ్చిందా? నచ్చిందా నీకు? మరి ఇది నచ్చిందా? ఇది నచ్చిందంటండి ఒకసారి.
సరిపోతే ఒక్క నిమిషం. ఓకే చాలు, ఇంత ఇంకెంత ఎక్కింది తీసుకుంటావు మళ్ళీ నడవనికి రాదు.
మరి ఇది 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 కూడా సరిపోద్దా? వచ్చేస్తుందా? ఇప్పుడు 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 నీకు ఏది వేసుకుంటే అది వేసుకో, నేను ట్రై చేసుకో. ఏమండి ఇప్పుడు తనకి ఏ డ్రెస్ అయితే ఓ డ్రెస్ వేసింది. ఇంకా చూడు
ఇది వద్దా?
ఇది
మరి ఇది వద్దా? సర్లేండి, వద్దండి. అరే నచ్చిందా నీకు? సైజ్ సరిపోయిందా నీకు?
అంకుల్, ఈ సైజ్ నాకు వచ్చింది.
వెళ్ళి వేసుకుంటారా?
మమ్మీ ఇస్తే వరకు
మీ అమ్మగారు అంతవరకు తీసుకోమన్నారా? ఓకే ఓకే అండి. ఈ బాబుకి సరిపోలేదు, కొంచెం వేరే తీయండి.
ఇంకా చిన్నది ఇవ్వండి.
చిన్నగా పెద్దది.
పెద్దదా?
నడుము సరిపోలేదు సైజు. చిన్న ప్యాంట్లు అదే తను వేసుకునేవి 6 ప్యాంట్లు అంటే ఇచ్చేసండి. లెగ్గిన్స్ ఈ పిల్లల ఇద్దరికి షర్ట్లు చూపించండి.
తట్టు
ప్యాంట్లు ఓకే, షర్ట్లు చూపించండి. అరే కార్తీక్ మంచి బట్టలు నీకు బాగున్నారా? నీ షర్ట్ అయిందిరా మంచిగా. సూపర్ ఉందిరా నీకు, సూపర్ ఉంది.
లాగులు కొన్ని అంకుల్.
బాగుందిరా.
లోపట్లవి లోపట్ల
ఏది
డయల్ అంట.
డెల్టా?
డయాలు డయాలు బెల్ట్
ఆహా, అండర్వేర్స్ తీసుకుంటారా? తీసుకుంటా, అండర్వేర్స్ తీసుకుంటా.
ఇవి పెట్టాలి అంకుల్.
బటన్ పెట్టి ఇక్కడ పెట్టినా?
సూపర్ మంచిగా ఉంది కదా?
మంచిగా ఉంది.
ఇది కొంచెం మంచిగా ఉంది, కొంచెం మంచిగా దీనిపై
ఇంకోటి కావాలా? ఐదు వచ్చినాయా ఇప్పటికి?
ఐదు చాలు, ఐదు చాలండి, ఐదు ఇచ్చేసండి. వైష్ణవి 5 చాలులే, తర్వాత తీసుకుంది. ఇంకోటి కావాలా?
అంకుల్ మాకు ఇచ్చేయండి అంకుల్.
సరే ఒకటి ఇంకోటి ఇచ్చేయండి, ఇంకోటి ఇచ్చేసండి.
ఏమైంది వయసు ఎన్ని ఇప్పుడు?
నాకు ప్యాంట్ అస్సలు లేవు అంకుల్.
ప్యాంట్లు అస్సలు లేవా? సరే సరే ఓకే, అవి ప్యాక్ చేసేయండి.
ఎండాకాలం
<laughs>
ఇది జెండకల జెండకలు వేసిన వయసు కదా
ఏంటో తీసుకున్నాండి.
Thanks uncle.
అయ్యి
ఇది తీసేయరా ట్యాక్స్
కట్ చేసేయండి.
ఉందా?
ట్యాగులు కట్ చేసేయండి.
ఉందన్నా?
వాళ్ళు ఉన్న మంచిగా ఉంచండి. ఇది ఇంత అమౌంట్ తీసుకోలేదు ఒకసారి.
అంకుల్ ఫోన్ వేసినావు కదా.
సరే సరే.
మీరెందుకు అంకుల్ thanks చెప్తున్నారు? మేమే మీకు thanks చెప్తున్నాం.
అదే మరి అయిపోయినాయి.
అయ్యో పర్లేదమ్మా, పర్లేదు.
తీసుకో, మంచి కలర్ బాగానే ఉంది.
ఏం కాదు,
మస్తు అయితే ఇవన్నీ ఇంకా
తీసుకున్నారు అంకుల్, తీసుకున్నారు.
ఇది సీసీ కెమెరా అదిగో.
మనం
మనం పడుతున్నాం.
ఓకే అండి, చూడండి కట్టుకో. ఆ సార్కి thank you చెప్తారా మరి? Thank you sir అనండి.
Thank you sir.
Hi చెప్పండి, హాయ్ హాయ్. ఓకే ఓకే నన్ను మరి చెప్పులు కూడా వెళ్దాం. నన్ను చేతులు పడుకోండి. రే చేతులు పడుకో.
తుమ్మినప్పుడు బాబా నేను.
తుమ్మనోడు బాగుంది నిజమే. రా రండి. తాపిస్తారా? తాపిస్తా, ముందు మనం భోజనం చేసిన తాగుదాం.
అవుతాం.
రండి. ఏమండి 5 గ్లాసులు చెరుకు రసం ఇవ్వండి. సరిపోయిందా? ఇవ్వండి, ఇంకొకటి ఇవ్వండి. ఈ బాబుకి ఇంకోటి కావాలి, ఇంకోటి వేసేయండి. రా రండి. ముగ్గురికి పిల్లలకి ఏం నచ్చితే ఇచ్చండి.
నా సైడ్ అంకుల్, సైడ్.
కూర్చో కూర్చో.
ఆడపిల్లలు
గర్ల్స్ కూడా ఉంటాయి. అవును, గర్ల్స్ కూడా ఉంటాయి. ఆహా, కోసమే.
చెప్పాలి కదా, మళ్ళీ తప్పుగా అనుకుంటారు కదా.
వేసుకో.
తమ్మిండు.
ఆహా, తుమ్మిడా? ఓకే ఓకే,
అంకుల్ తమ్మిండు.
నీకు సరిపోయిందా చిన్న?
నాకు సరిపోయింది.
సరిపోయిందా? టైట్ అయిందా?
పర్ఫెక్ట్.
కాలనికి పెట్టు. నేను వేస్తా. బాగున్నారా? నీకు బాగున్నారా?
పాపకి
పాపకి సరే, నేను వేస్తానండి. ఫస్ట్ నేను వేస్తాను.
నేను అసలు
ఫస్ట్ నీకు నచ్చినాయా?
నచ్చిన.
నచ్చినాయా? ఇంకొకటి ఇవ్వండి.
తమ్ముడే తమ్ముడే.
వాళ్ళ తమ్ముడే. బాగున్నాయా? నచ్చినాయా?
రా ఇట్రా.
అరే ఇట్రా ఇట్రా.
ఇట్రా, ఇలా ఇలా నిల్చో.
నచ్చినాయా ముగ్గురికి?
ఇలా నిల్చో.
నచ్చినాయా? హాయ్ చెప్పండి,
Thanks uncle, thanks uncle, thanks uncle.
Hi చెప్పండి.
Hi. ఇది ఆడుండి.
ఓకే ఓకే.